దళంలో అసలు ఏం జరుగుతోంది? గులాబీ కారుకు సడన్ గా స్పీడ్ బ్రేకులు ఎందుకు వస్తున్నాయి? పార్టీ అధినేత కుటుంబంలోని వ్యవహారం పార్టీపై ఎలాంటి ప్రభావం చూపబోతోంది? ఇదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతల మధ్య జరుగుతున్న చర్చ. అవును, కవిత వ్యవహారంలో ఏం జరిగిందన్నది తెలియక కారు పార్టీ ముఖ్య నేతలు అయోమయంలో పడిపోయారట. అంతేకాదు, గులాబీ బాస్ ఫ్యామిలీలోని అంతర్గత విభేదాలు ఇక ముందు ఎక్కడి వరకు వెళతాయి, ఈ పరిణామాలు పార్టీపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయన్నదే బీఆర్ఎస్ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తోందని తెలంగాణ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. తాజాగా పార్టీ అధినేత కేసీఆర్తో కేటీఆర్ సుదీర్ఘంగా భేటీ అయి చర్చలు జరపడం సర్వత్రా ఆసక్తి రేపుతోంది.
బీఆర్ఎస్లో కలకలం రేపుతున్న కవిత ఎపిసోడ్. పార్టీలో ఎవరికీ అంతుపట్టని కవిత ఆంతర్యం. కేసీఆర్ కుటుంబంలో ఏం జరుగుతోందని ఆరా తీస్తున్న నేతలు. జరిగిందేంటో తెలియక అయోమయంలో గులాబీ క్యాడర్. బీఆర్ఎస్ పార్టీలో MLC Kavitha రాసిన లేఖ, ఆ తర్వాత ఆమె చేసిన సంచలన కామెంట్స్ పార్టీలో కలకలం రేపుతున్నాయి. పార్టీ అధినేత కేసీఆర్కు రాసిన లేఖలో పార్టీలోని అంతర్గత సమస్యలు, నాయకుల మధ్య సమన్వయ లోపాలు, బీజేపీతో సంబంధాలపై ఆమె ప్రస్తావించిన అంశాలు ఇప్పుడు ఆసక్తిని రేపుతున్నాయి. తండ్రి కేసీఆర్ వైఖరినే ప్రశ్నించేలా కవిత రాసిన లేఖ ఉండడం సంచలనంగా మారింది. అంతటితో ఆగకుండా కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని, వారి వల్లే పార్టీ ఈ దుస్థితికి వచ్చిందని చెప్పిన కవిత పార్టీలో కోవర్టులు ఉన్నారని వ్యాఖ్యానించడం పార్టీలో పొలిటికల్ హీట్ పెంచుతోంది. కవిత ఎవరిని ఉద్దేశించి దయ్యాలు, కోవర్టులు ఉన్నారన్న వ్యాఖ్యలు చేశారంటూ గులాబీ పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. ఇదే అంశంపై స్పందించిన కేటీఆర్ ఎవరైనా తమ అభిప్రాయాలను వ్యక్తం చేసే స్వేచ్ఛ పార్టీలో ఉందన్నారు. కానీ పార్టీ అంతర్గత విషయాలను అంతర్గతంగానే చర్చించడం మంచిదని, ఎక్కడా కవిత పేరును ప్రస్తావించకుండానే పరోక్షంగా ఆమెను ఉద్దేశించి అంతర్గతంగా చెప్పాల్సిన విషయాలను అలా లేఖ ద్వారా బహిర్గతం చేయడం సరికాదని హెచ్చరించారు కేటీఆర్. అంతేకాకుండా బీఆర్ఎస్లో కోవర్టులు ఉన్నారన్న కవిత ఆరోపణలకు కౌంటర్ ఇచ్చిన కేటీఆర్ ఉంటే రేవంత్ రెడ్డి కోవర్టులు ఉండవచ్చన్న అనుమానాన్ని వ్యక్తం చేయడం ఆసక్తికరంగా మారింది. అంటే కేటీఆర్ ఇన్ డైరెక్ట్ గా కవితను రేవంత్ కోవర్టు అని అన్నారా అన్న చర్చ పార్టీలో జరుగుతోంది.
బీఆర్ఎస్ పార్టీలో నెలకొన్న ఈ అంతర్గత వివాదం ఆ పార్టీ నేతల్లో ఆందోళన కలిగిస్తోంది. అధినేత కేసీఆర్ కుటుంబంలో అసలేం జరుగుతుందో అర్థం కాక పార్టీ సీనియర్ నేతలంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. కవితకు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కు ఎక్కడ చెడింది, ఏ అంశంలో విభేదాలు వచ్చాయన్నది తెలియక అయోమయంలో పడిపోయారట. గులాబీ బాస్ కుటుంబంలో నెలకొన్న ఈ వివాదం రానున్న రోజుల్లో ఎక్కడికి దారితీస్తుందో అంతుపట్టడం లేదని బీఆర్ఎస్ సీనియర్ నేతలు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలుస్తోంది. కవిత ఎపిసోడులో అసలేం జరిగి ఉంటుందని అందరూ ఆరా తీస్తున్నారట పార్టీలోని మాజీ మంత్రులు, ఇతర ముఖ్య నాయకులు. అయితే party working president KTR, Harish Rao Kavitha అంశానికి సంబంధించి పెద్దగా మాట్లాడకపోవడంతో జరిగిన విషయం ఎవరికీ తెలియడం లేదని తెలుస్తోంది. దీంతో పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కుటుంబంలో నెలకొన్న ఈ అంతర్గత వివాదం చివరకు ఎక్కడి వరకు వెళ్తుందో, అది పార్టీపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అని పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని తెలంగాణ భవన్ వర్గాలు చెప్తున్నాయి. కవిత ఎపిసోడ్పై ఒకవైపు కాంగ్రెస్, బీజేపీలు విమర్శలు గుప్పిస్తూనే ఉన్నాయి. ఇన్నాళ్లకు గులాబీ పార్టీలో ఉన్న లుకలుకలు బయటపడ్డాయని కవిత రాసిన లేఖ, ఆమె చేసిన కామెంట్స్ పై పార్టీ అధినేత స్పందించాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్తున్నారు. 10 ఏళ్ల గులాబీ పాలనపై సొంత పార్టీ నేతే కాకుండా సొంత కూతురైన కవిత అలాంటి కామెంట్లు చేయడం అంటే బీఆర్ఎస్ పూర్తిగా విఫలమైనట్లే అని కాంగ్రెస్, బీజేపీలు కౌంటరిస్తున్నాయి. ఇప్పటికైనా కవిత వ్యాఖ్యలు, ఆమె రాసిన లేఖపై పార్టీ పెద్దలు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు. అయితే బీఆర్ఎస్ MLC Kavitha వ్యవహారంపై 10TV weekend ఇంటర్వ్యూలో పాల్గొన్న ఎంపీ ఈటెల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్కు ఒక్కసారి నెగిటివ్ ఒపీనియన్ వస్తే ఇక అంతే సంగతని వ్యాఖ్యానించారు ఈటెల. బీఆర్ఎస్లో కవిత కొనసాగే అవకాశం లేదని, ఇక కారు దిగాల్సిందే అని జోస్యం చెప్పారు. కేసీఆర్ గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తిగా చెబుతున్నాను అని, కవిత ఇష్యూ ఇక అతికే అవకాశం లేదని ఈటెల స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భేటీ కావడం ఆసక్తిని రేపుతోంది. ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో సమావేశమయ్యారు. కవిత లేఖతో పాటు తాజా రాజకీయ పరిణామాలపై చర్చించినట్లు సమాచారం. కాళేశ్వరం నోటీసులపైన చర్చించినట్లు సమాచారం. కవిత లేఖ ఎపిసోడ్ తర్వాత తొలిసారి కేసీఆర్ను కేటీఆర్ కలవడం అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. కవిత బీఆర్ఎస్ను వీడతారు అనే ప్రచారంతో ఇరువురి భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది.